ఆడికి పో, థమ్స్అప్ అని ఎత్తాడు. ఇగో ఈ అమ్మాయి కూడా ఒకటి ఇవ్వా. బయట కొట్టురా.
ఏం జరుగుతుంది?
भाई भाई जरा पीछे सर को।
Madam, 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 close. Okay.
Madam Urdu में भी अच्छा बात करते हैं।
Sir, look at this, close.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు అజీజా హాస్పిటల్ మన గుంటూరు తూర్పులో మాయాబజార్ సెంటర్లో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ treatments for the pregnancy womens and everything is there. అంతా చక్కగా ఆడవాళ్ళకి కావాల్సిన గైనకాలజిస్ట్, దాంట్లో కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్, ఇప్పుడు అన్ని లేటెస్ట్ టెక్నాలజీస్ వస్తున్నాయి. అదేవిధంగా ఈ హాస్పిటల్లో కూడా, అజీజ్ హాస్పిటల్లో కూడా ఐఎఫ్ఎస్ ట్రీట్మెంట్ జరుగుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఉన్న సమస్యల గురించి మొత్తం హార్మోనిక్ ఇంబ్యాలెన్సెస్ వల్ల మా కాలం ఎలా మారుతుందో అలాగే రోగాలు కూడా అలాగే వస్తున్నాయి. దానికి తగ్గట్టుగా ఇక్కడ డాక్టర్స్, అజీజ్ హాస్పిటల్లో డాక్టర్స్ కూడా అంతే స్పెషలిస్ట్గా ఉండి ఇప్పుడు లైక్ ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ యూజ్ చేస్తూ హాస్పిటల్లో అన్ని ట్రీట్మెంట్స్ కూడా చాలా చక్కగా పబ్లిక్కి సర్వీస్ ఓరియంటెడ్గా చేయాలి, అలాగే అందుబాటులో ఉండాలి. అలాగే మైనారిటీస్ కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రతి విభాగంలో కూడా ఉండాలి అని చెప్పి ఇప్పుడు దాకా మీరు చూసుకుంటే ఒక ఐపీఎస్ కానీ, లేకపోతే రాజకీయ పరంగా మైనారిటీస్ రావటం కానీ, లేకపోతే ఇప్పుడు డాక్టర్స్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఒక పేషెంట్కి దగ్గర అవ్వాలి అని అంటే ఒక మంచి డాక్టర్ ఉండాలి. అదేవిధంగా ఒక మహిళ అయితే అర్థం చేసుకోగలరు, దానికి తగ్గట్టుగా సైకలాజికల్గా ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, దాన్ని కూడా దూరం చేసే విధంగా డాక్టర్ ఇంటరాక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా అజీజ్ హాస్పిటల్స్ వాళ్ళు మంచి సర్వీస్, అలాగే మంచివి లేటెస్ట్ టెక్నాలజీస్ విధంగా వీళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ అన్నీ యూజ్ చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి బ్రాంచెస్ కానీ ఇలాంటి ఇంకా మరిన్ని ఇంకా ప్రారంభం జరగాలి. ఖచ్చితంగా గుంటూరు నగర ప్రజలకు మాత్రం చాలా సంతోషం ఇలాంటి డాక్టర్స్ కానీ ఇలాంటి హాస్పిటల్ రావడం. We wish them the congratulations for having the new branch. Thank you.
లాప్రోస్కోపిక్ సర్జరీ చేసే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు గైనకాలజీ డిపార్ట్మెంట్లో మన మహిళలు అంటే పురుషుల దగ్గర చేయించుకునే అవకాశం లేదు కాబట్టి ఒక మహిళ డాక్టర్గా ఏర్పాటు చేసినటువంటి క్లినిక్ని నేను అభినందిస్తున్నాను. ముస్లింలు నివసించే ప్రాంతంలో ఎక్కువ శాతం ముస్లింలు స్వేచ్ఛగా వచ్చి, స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకునే అర్హులుగా మీరు ఏర్పాటు చేసిన ఈ క్లినిక్కి అభినందిస్తున్నాను. అలాగే మన అహ్మద్ గారు ఆంకాలజిస్టు, ఆయన కూడా త్వరలో క్లినిక్ ఏర్పాటు చేసి ఇక్కడ ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఓపెన్ చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
నా కృతజ్ఞతలు ఇక్కడ వచ్చిన నూరి ఫాతిమా గారు, Health Minister, Honourable Health Minister Ziaur Rahman గారు, అందరికీ చాలా కృతజ్ఞతలు.
వెనక గొడవ చేస్తున్నారు.
ఇది నేను ఇక్కడ గుంటూరులో చదువుకున్నాను, మెడికల్ కాలేజ్లో ఎండి చేశాను. 20 సంవత్సరాలు యూకేలో స్పెండ్ చేసి అక్కడ ఉన్న అన్ని అడ్వాన్స్డ్ టెక్నిక్స్, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలని 20 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తున్నాను. మన గుంటూరుకి అలాగే కొన్ని అదర్ ప్రాంతాల్లో కూడా quality of standards, quality standards provide చేయాలని తపన, అది నా విజన్. ఇంకా మన employment wise women for women అన్న దీంట్లో ప్రోగ్రామ్ మన వస్తూ ఉంది. మన చాలా సో మన విజన్లో ఇది విమెన్స్ హాస్పిటల్, చాలా క్వాలిటీతో అడ్వాన్స్డ్ టెక్నిక్స్తో ట్రీట్మెంట్స్ ప్రొవైడ్ చేస్తాము. అది ఉమెన్తో ప్రొవైడ్ చేస్తాము, అది విజన్. గోయింగ్ ఫార్వర్డ్స్ ఇంకా మేము అదర్ సెంటర్స్ కూడా ఓపెన్ చేస్తాము.
చేయి వెనక.
దీనిలో స్పెషలిస్ట్ సర్వీసెస్ ఉంటాయి, ఐవీఎఫ్ సెంటర్ ఉంటుంది, లాప్రోస్కోపీ చాలా కీహోల్ సర్జరీ మీద ఫోకస్ ఉంటుంది, ఎందుకంటే మనము పేషెంట్స్ తొందరగా రికవర్ అయ్యి ఇంటికి వెళ్తారు. సో అన్ని నోవి అనే సిటీజీ మెషిన్ తెచ్చాము. ఇది గుంటూరు, విజయవాడలో ఫస్ట్ టైం మనం తెస్తున్న మెషిన్. అందరికీ అందుబాటులో యూకే ట్రీట్మెంట్ ఉండాలని తపనతో నేను తిరిగి వచ్చాను. సో నా కృషిలో మీరు అందరూ నాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.